వేల కోట్ల రాబడి తక్కువ ఉంది. ఇట్లా ఎప్పుడు కూడా లేదు. పోయిన సంవత్సరం ఇదే టైంకి ఈ రాష్ట్ర బడ్జెట్ ఎస్టిమేషన్కి వచ్చిన రాబడికి తేడా కేవలం ఐదు శాతం ఉండే. కానీ ఈరోజు అది పదిహేను శాతానికి పెరిగి ముప్పై ఐదు వేల కోట్ల లోటు ఉంది. ఇంకొకటి, తెలంగాణ రైజింగ్ అంటున్నారు కదా, మరి ఎక్కడ రైజింగ్? ఇది టిఎస్ ఐపాస్. ఇది నేను మీరు కూడా ఓపెన్ చేసి చూడొచ్చు. టిఎస్ ఐపాస్, ఇప్పుడు టీజీ ఐపాస్ ఉన్నట్టుంది. వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేయగానే ఇదే మ్యాప్ కనపడుతుంది, ఈ టేబులే కనపడుతుంది ఓపెన్ చేయగానే. ఈ టేబుల్ చూస్తే ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏ సంవత్సరం ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఏ సంవత్సరం ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి, ఏ సంవత్సరం ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరిగింది తెలంగాణలో అనేది ఇన్ఫర్మేషన్ ఇది. మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో నూట డెబ్బై నాలుగు ఇండస్ట్రీస్ నుంచి మొదలు పెడితే రెండు వేల పదిహేనులో పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇండస్ట్రీస్ వస్తే ఆ తర్వాత సంవత్సరం పదహారు వందలు, ఇరవై ఏడు వందలు, ఇరవై ఏడు వందలు, మూడు వేలు, మూడు వేల మూడు వందలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు వేల పదహారు, రెండు వేల ఇరవై మూడులో మూడు వేల ఒక్క వంద, పోయిన సంవత్సరం చూస్తే రెండు వేల ఆరు వందల ఇండస్ట్రీస్ వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం ఎన్ని వచ్చినాయి ఇండస్ట్రీస్ అంటే పన్నెండు వందలు. ఇదా రైజింగ్? అదేవిధంగా ఇన్వె ఇన్వెస్ట్మెంట్లు చూస్తే యావరేజ్గా చూస్తే ఏంటంటే పోయిన పది సంవత్సరాల్లో మొత్తం ఇరవై ఐదు వేల ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇరవై ఐదు వేలు అంటే పది సంవత్సరాలు యావరేజ్గా చూస్తే మనకి రెండు వేల ఐదు వందలు. అంటే ఈ సంవత్సరం వచ్చింది పన్నెండు వందలు అంటే రెండు వేల ఐదు వందలు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదు ఇప్పటికి. యాభై శాతం కూడా పరిశ్రమలు రాలేదు తెలంగాణ రాష్ట్రానికి కొత్తవి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్లు చూస్తే ఈ సంవత్సరం మనకు వచ్చింది ఎన ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు ఈ ఇప్పటి వరకు వచ్చింది. ఎప్పుడు అంటే రెండు వేల పదిహేనులో కేటీఆర్ గారు ఇండస్ట్రీస్ మంత్రిగా అయిన తర్వాత రెండు వేల పదిహేనులో మొదటి సంవత్సరంలోనే మనకి ఇరవై ఎనిమిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి రెండు వేల పదిహేనులో. దాని తర్వాత చాలా పెరిగింది. దాని తర్వాత ముప్పై మూడు వేల కోట్లు, యాభై ఏడు వేల కోట్లు, ముప్పై నాలుగు, నలభై వేలు, పదహారు వేలు, అంటే మధ్యలో కోవిడ్ వచ్చినప్పుడు ఒక్కసారి తప్ప పద్దెనిమిది వేలు, తర్వాత ఇరవై ఆరు వేలు, ఇరవై ఎనిమిది వేల కోట్లు ఈ ఒక్క సంవత్సరమే. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో ఎనిమిది వేల కోట్లు అనేది రెండు వేల పదిహేను కంటే కూడా తక్కువ. అంటే తెలంగాణ రైజింగా, తెలంగాణ రివర్సింగా? ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాం? ఈ పది నెలల ఈ దౌర్భాగ్యపు పాలనలో మళ్ళీ తెలంగాణ పది సంవత్సరాల వెనక్కి పోయింది. ఇది ఇన్వెస్ట్మెంట్లు. ఎంప్లాయ్మెంట్ చూస్తే ఈ సంవత్సరం ఇంతకుముందు ఇన్వెస్ట్మెంటు యావరేజ్ ఇన్వెస్ట్మెంట్ గత పది సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ముప్పై శాతం మాత్రమే.
తర్వాత ఎంప్లాయ్మెంట్, ఈ సంవత్సరం క్రియేట్ అయిన ఎంప్లాయ్మెంట్ ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు మాత్రమే వచ్చినాయి. అదే గత పది సంవత్సరాలు చూస్తే మొత్తం పద్దెనిమిది లక్షల అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఈ సంవత్సరం ముప్పై నాలుగు వేలు, అంటే యావరేజ్గా చూస్తే ఒక్కొక్క సంవత్సరం దాదాపు లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు అంటే ఎంత పర్సెంట్ వచ్చినట్టండి? అంటే తెలంగాణ రైజింగా, తెలంగాణ రివర్సింగా? మీరు చూస్తే రెండు వేల పదిహేనులో తొంభై నాలుగు వేల ఉద్యోగాల కల్పన జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు జూన్లో వచ్చినాం కాబట్టి రెండు వేల పదిహేను చూస్తే తొంభై వేల ఉద్యోగాలు, అంటే రెండు వేల పదిహేనులో వచ్చిన ఉద్యోగాల కంటే ఇప్పుడు వచ్చింది వన్ థర్డ్, అంటే ముప్పై శాతం ఉద్యోగాలే ఈ సంవత్సరంలో క్రియేట్ అయినాయి తెలంగాణలో. ఇది తెలంగాణ రైజింగా? ఏం సాధించారని మీరు తెలంగాణ రైజింగ్ అని పండగ చేస్తున్నారు? ఇది నేను గణాంకాలతో చెప్తున్నా, ఇది అఫీషియల్ వెబ్సైట్ టీఎస్ ఐపాస్లో ఉన్నది, ఆ గణాంకాలతోనే నేను చెప్తున్నా. మీరు చెప్పండి, మీరు ఏం చేసారో? ఇంత పెద్ద బహిరంగ సభలు పెడుతున్నారు కదా, కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసుకుంటా, మీరు చెప్పండి ఇట్లా మీ గణాంకాలతో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ ఏం చేసిండు, ఒక్క సంవత్సరంలో నువ్వేం చేసినావు రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పండి. ఇది తెలంగాణ రైజింగా? అవును, తెలంగాణ రైజింగే నిజంగా. ఎందులో రైజింగ్ అంటే తెలంగాణ, ఇగో తెలంగాణ రైజింగ్ అని ఒక లోగో క్రియేట్ చేసి చేస్తారు కదా, వాస్తవంగా తెలంగాణ రైజింగ్ ఇందులో ఇట్లుండాలి లోగో, ఇట్లుంటుంది. రక్తపు మడుగులలో రక్తం చిందిస్తూ తెలంగాణ ఈరోజు రైజింగ్ అవుతుంది. దేంట్లో రైజింగు? నిర్బంధాలలో రైజింగ్. దేంట్లో రైజింగ్? కూల్చివేతలలో రైజింగ్, హత్యాచారాల్లో రైజింగ్, ఆత్మహత్యల్లో రైజింగ్, రైతు ఆత్మహత్యల్లో రైజింగ్, రైతు కష్టాలు రైజింగ్, గురుకుల విద్యార్థుల మరణాలు రైజింగ్, అక్రమ అరెస్టులు రైజింగ్, ధర్నాలు రైజింగ్, జర్నలిస్టుల మీద కేసులు రైజింగ్, జర్నలిస్టుల మీద దాడులు రైజింగ్, లాఠీ ఛార్జీలు రైజింగ్, రైతు కష్టాలు రైజింగ్, ఇంకా చెప్పాలంటే హైదరాబాద్లో చెత్త కుప్పలు రైజింగ్, సీఎం బూతులు రైజింగ్, సీఎం అబద్ధాలు రైజింగ్, కాంగ్రెస్ మోసాలు రైజింగ్, అవినీతి రైజింగ్, ఢిల్లీకి వెళ్ళే ట్రిప్పులు రైజింగ్, ఢిల్లీకి పోయే మూటలు రైజింగ్. ఇది ఈరోజు జరుగుతున్న తెలంగాణలో. తెలంగాణ రైజింగ్ అనేది ఇది. ప్రజలు ఎక్కడ అభివృద్ధి చెందినరో మీరు చెప్పండి, ఏ రంగంలో అభివృద్ధి చెందినరో చెప్పండి.
పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగిందా? పెట్టుబడులు పెరిగినాయా? పరిశ్రమలు పెరిగినాయా? ఆదాయం పెరిగిందా? ఈరోజు రియల్ ఎస్టేట్ ఏ ఒక్కరిని తీసుకున్నా హైదరాబాద్లో దాదాపు సగం మంది రియల్ ఎస్టేట్ మీద బతుకుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులను అడగండి, ఎలాంటి పరిస్థితి, ఎలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందో అనేది. రేజింగ్ అని ఉత్సవాలు చేయడం కాదు, కొంచెం పాలన మీద శ్రద్ధ పెట్టి పాలన చేయండి, ప్రజల కష్టాలు చూడండి, ప్రజలు ఏం చేస్తున్నారో చూడండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లుందంటే, అధికారం అనే బండెక్కిండు, గేరేసిండు, ఇంక నేను వేగంగా పోతున్నా అని పోతున్నాడు. కానీ చూస్తే అది ఏమున్నదంటే రివర్స్ గేర్లో ఉంది. అది బండి ముందుకు పోకుండా బండి వెనక్కి పోతుంది, అడ్డం వచ్చిన గుద్దుకుంటా బండి పోతుంది. ఇది ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. ఈరోజు నేను చెప్పదలుచుకున్న తెలంగాణ రైజింగ్ కాదు, ఇప్పుడు జరుగుతున్నది పది సంవత్సరాల్లో జరిగిన రైజింగ్ ఇప్పుడు రివర్సింగ్. ఇది తెలంగాణ రైజింగ్ కాదు, తెలంగాణ రివర్సింగ్. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి పాలన మీద శ్రద్ధ పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.